తన్ను తాను ఉపేక్షించుకోవాలి. దేవుణ్ణి వెంబడిస్తున్నటువంటి మనం ఒకటి ప్రత్యేకంగా ఉండాలి. రెండవది మనల్ని మనం ఉపేక్షించుకోవాలి. ఉపేక్షించుకోవడం అంటే తగ్గించుకోవడం. దేవుని బిడ్డలు ఏ మాత్రము కూడా గర్వించడానికి వీల్లేదు, అతిశయించడానికి వీల్లేదు, వెర్రవీగడానికి వీల్లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకవేళ ఈరోజు దేవుని బిడ్డగా నీవు చలామణి అవుతూ నీకున్న జ్ఞానాన్ని బట్టి వెర్రవీగుతున్నావేమో, నీకున్న ధనాన్ని బట్టి వెర్రవీగుతున్నావేమో, నీకున్న ఉద్యోగాన్ని బట్టి వెర్రవీగుతున్నావేమో, నీకున్న ఆస్తులు బట్టి వెర్రవీగుతున్నావేమో, నీకున్న అంతస్తులు బట్టి వెర్రవీగుతున్నావేమో, నీకున్న అందాన్ని బట్టి వెర్రవీగుతున్నావేమో, జాగ్రత్త. దేవునిని వెంబడిస్తున్నటువంటి మనము మనల్ని మనము ఉపేక్షించుకోవాలి అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకోవాలి.